అడిగిన దాంట్లో న్యాయం ఉందనిపించింది కాబట్టి ఈ ప్లేస్ నాయనకు అప్పగించడం సర్పంచ్ నా బాధ్యత మీకు కావాలంటే వేరే చోటిస్తాను అది కూడా నా బాధ్యత పుట్టినప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాం ఇప్పుడు మీరు లేకపోతే మా కుటుంబం మొత్తం రోడ్డును పడిపోద్ది నేనున్నానుగా రోడ్డును పడిపోద్దా వాసివాడి జరగండి జరగండి నేను తేలుస్తాగా తప్పుకోండి ఏంటమ్మా ఎవరి స్థలం ఎవరికి ఇస్తావు నిన్నంత పొగిడాడు ఈ రోజు ఏంటంత తేడాగా మాట్లాడుతున్నాడు తేడానా ఏయ్ నీకేంటి సంబంధం ఇది మా తాతలు వీళ్ళ తాతలకి ఇచ్చిన స్థలం ఆ గుడి నుంచి గోదావరి వరకు ఐదు వందల ఎకరాలు మాగాని మాది దాంట్లో యాభై ఎకరాలు వీళ్ళకి ఇచ్చాం అలా చెప్పండి బాబు ఆవిడకు నువ్వు పెద్ద సాక్ష్యం సాక్ష్యాలు కావాలా ఒరే బొట్టాడా మోటార్ సైకిల్ మీద వెళ్ళి బ్రహ్మంగాన్ని అడిగి మా ఇంట్లో ఎనపెట్లో మూడు వారిలో దీని దస్తావేజులు ఉంటాయి పటా ఇంకా చూస్తావు ఇట్రా ఉండవే పిల్ల వస్తాయి సాచాలు ఎవడో దారిని పోయేవాడు ఒకడు వచ్చి స్థలం నాదంటే ఇచ్చేయటం కాదు అదిగో వచ్చిన దస్తావేజులు రారా బొట్టాడా చదువుకో తెలివైన దాన్ని చదువుకున్న దాన్ని అని పెటర్ అయిపోతున్నావుగా బంగారాజు ఉన్నాడు కా సరిపోయింది లేకపోతే మా ఆగండి ఆగండి ఏంటి చంపేది ముందు చూసుకోవా

అది కాదే పేదోళ్ళకి అన్యాయం చేస్తుందని కోపలం అలా అని సరే నీ కోపానికి నా మనవడు వాడి కాపోయే పైన విడిపోయేటట్టు ఉన్నారు పెళ్ళి ఏదో ఒకటి చెయ్యి చూసుకో ఆగండి నాగలక్ష్మి ఒక నిమిషం ఇదంతా కావాలని ప్లాన్ చేసి చేసింది మన సర్పంచ్ నాగలక్ష్మి ఆడు దొంగ దస్తావేజ్లో పుట్టించడం తప్పు మేము దస్తావేజులు ఇంట్లో పెట్టుకోవడం తప్పు ఒకే ఒక తెలివైన పనితో మా ఇద్దరి తప్పుల్ని ఎత్తు చూపించి మీ అందరికీ న్యాయం చేయడానికి వచ్చింది మన సర్పంచ్ నాగలక్ష్మి నువ్వు ప్లాన్ చేసావా ఎన్ని మాటలన్నా నోరెత్తి ఒక్క మాట కూడా అనలేదు అర్థం చేసుకోండి తల్లి నీ మనసు నాకు తెలుసు నాగలక్ష్మి తప్పు నేను తెలుసుకొని ఈ దస్తావేజులు మీ అందరికీ ఇవ్వాల్సిందిగా నాగలక్ష్మిని నేను వేడుకుంటున్నాను ఎ పంచిపెట్టి నాగలక్ష్మి తీసుకోండి అందరు సర్పంచ్ నాగలక్ష్మికి జిందాబాద్ కొట్టండి

వాడి మాత్రమే నమ్మేస్తే ఎలాగమ్మా ఇంకా ఊళ్ళో ఎవరు మిగిలేరు అమ్మ నువ్వు రామ్ సర్పంచ్ అమ్మా పైకి పో చదువు చదువుకొని దానివే ఆ తెలివి దేని ఓ నేను ఫిక్స్ అయ్యా బంకార రాజు మంచివాడే మంచివాడ అంటే మంచివాడే నాగలక్ష్మి లైక్స్ ఏం అయినా నువ్వు కిందకి అలా వచ్చావే అఠా స్వామి ఏంటి సత్యమ్మా స్వామి ఏంటిది వాళ్ళని కలపమని పంపిస్తే విడకొట్టేలాగా ఉన్నాడు వెంటనే ఆయన్ని పిలిపించండి పంపిన వారిని వెనక్కి పిలవడం అసాధ్యం అయితే నన్ను పంపించండి ఇది మరి అసాధ్యం ఒకటి ఆయన్ని వెనక్కి పిలిపించండి లేకపోతే నన్ను పంపించండి ఏదో ఒకటి చేయండి హతవిధి నీ నోటికి ఆ ఇంద్రుడు కూడా జంకాడు అనమాట నువ్వు పెద్ద గయ్యాలి దానివే పుట్టికి అమ్మా మీ నాన్నగారికి రేపటితో షష్టి పూర్తి జాతగరిత మృత్యుంజే హోమం జరిపించే చంద్రవంతుల్ తర్వాత ఎప్పుడైనా చేయిద్దాం లేదు నా మాట వినండి చేయించడం చాలా అవసరమాంతులు గారు రేపే చేయిస్తున్నాం ఏర్పాట్లు నేను చూసుకుంటాను ఏం నానమ్మా అరే ఎప్పటినుంచో ఒక మాట చెప్పాలనుకుంటున్నాను నాగలక్ష్మికి ఒక మంచి సంబంధం ఉంది లేదు శర్మ గారు నా మనసులో మా వాళ్ళు ఉన్నాడు మంచి సమయం కోసం చూస్తున్నాను అంతే రేపు హోమం పూర్తవగానే వాడితో మాట్లాడదాం అనుకుంటున్నా అలాగే మంచిది రమేష్ గారు నీ కల్లో ఇచ్చిన మాట మీద ఉన్నాడే వాడికి నేనంటే అంత గౌరవం వసేపుటికి నువ్వు అన్నట్టు పిల్ల మనోడికి మంచి మ్యాచింగ్ వీళ్ళిద్దరూ ముచ్చటగా కలిసి ఉంటే ఎలా ఉంటారు ఇంకెలా ఉంటారే మనలాగా ఉంటారు పిల్ల దీపాల దుకాణాల మెరిచిపోతుంది ఆడపిల్ల అంటే మనిషి గులాబ్ పూలా ఉండాలి మనిషి సంపంగ పూలా ఉండాలి అవి రెండు ఈ పిల్లలు ఉన్నాయే నీ సెలెక్టింగ్ సూపర్ అవును బంగారం బంగారం లాంటి పిల్ల నిజమేనే అది మన ఇంటికి వస్తే మనోడి జీవితం మారిపోతుంది వెళ్ళు నువ్వు వెంటనే వెళ్ళి ఎక్కడ ఉన్నాడో తీసుకుని రా పట్టుకొని హలో హలో బంగారాజు ఆ పద్మా నీతో ఒకసారి మాట్లాడాలి రావా ఎక్కడున్నా ముత్యాల వారి ఆ సరే వస్తున్నా హాయ్ ఏంటి మాట్లాడాలన్నా ఏంటి విషయం చెప్పు ఏంటి చెప్పు కానీ కరాట్లేంట్రా రాం డిరానా పొడం కాయ